ఫ్రెండ్స్ అందరికీ షలోమ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతిదినము మా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. నా వెనుక మీరు చూస్తున్నట్లయితే ఇది కంది చెట్టు అండి. ఈ రెండు విత్తనాలు పడ్డాయండి. ఆ పడ్డ విత్తనాలు క్యాజువల్గా ఉండనులే అని చెప్పేసి మేము వదిలేసాము. వదిలేస్తే అవి పెద్ద వృక్షాలుగా మారాయి. మీరు చూడొచ్చు ఇప్పుడు అద్భుతంగా వృక్షాలుగా. వీటికి డైలీ మేము వాటర్ పోస్తున్నాం, దీనికి కొంచెం కేర్ తీసుకున్నాం. వీటి ఎదుగుదలను చూసి మేము కొంచెం కేర్ తీసుకొని దీనికి డైలీ మేము కానీ నేను కానీ మా సార్ కానీ మేము వాటర్ పోస్తుంటే ఇవి ఒక పెద్ద వృక్షాలుగా చూసారా. వీటి మొదలు ఎంత లావైంది అంటే చాలా లావుగా అయిపోయాయండి. ఎంత కాత అంటే విపరీతంగా చెట్టు కొమ్మలు ఈ కాతకు ఇరిగిపోయేటట్టుగా ఇరిగిపోయే అంతగా దీనికి కాపు ఉందండి. ఇంకా ఫ్లవరింగ్ ఉంది. ఇంకా చర్చికి వచ్చిన పిల్లలు డైలీ వీటిని తింటున్నారు. అయినా కూడా విపరీతంగా ఇంకా కాత ఉంది. మీరు చూస్తున్నట్లే అటు సైడ్ కూడా ఇంకా చాలా, ఇగో చూడండి చాలా కాత ఉంది. దీన్ని బట్టి నాకు ఏం అర్థం అయిందంటే మనము కూడా ఒక్కరమైనా ఇద్దరమైనా నిలబడినట్లయితే క్రీస్తు కొరకు మనం నిలబడి దేవుని సేవలో మనల్ని మనం తగ్గించుకొని దేవునికి మనలను మనం అర్పించుకున్నప్పుడు ఏదో ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ఈ చెట్టులాగా మనల్ని కూడా దేవుడు ఫలింపజేసి ఆశీర్వదించి అనేక మందికి ఫలాన్నిచ్చేవారిగా, అనగా అనేక మందికి మాదిరికరమైన జీవితాన్ని మనకు అనుగ్రహించి 10 మందికి సంతోషాన్ని పంచేవారిగా మనల్ని దేవుడు తయారు చేయబోతున్నాడు. కనుక ఈ వీటిని జ్ఞాపకం చేసుకోండి. రెండే కానీ విస్తారంగా ఫలించి అనేక మంది పిల్లలకు ఆనందాన్ని ఇస్తున్నాయి. మనం ఇద్దరమైనా ముగ్గురమైనా మన కుటుంబంలో ఎంతమంది ఉన్నామని చెప్పేసి బాధపడకుండా ఉన్న వారం నిలబడదాం, దేవుని కొరకు ఫలిద్దాం. దేవుడు అభివృద్ధి చేసి మన జీవితాల్లో గొప్ప కార్యములు చేయునుగాక. ఫ్రెండ్స్, రెండు గింజలు భూమిలో పడి ఇంత విస్తారమైన ఫలాన్ని మనకి ఇస్తున్నాయంటే మేము వాటి పట్ల కొంత కేర్ని తీసుకున్నాం. రోజు వాటరింగ్ ఇవ్వడం కానీ, వాటికి కావాల్సిన ఎరువు ఇవ్వడం కానీ, అలా మేము కేర్ తీసుకుంటున్నప్పుడు అవి దినదినము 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 అద్భుతమైన ఫలితాన్ని మాకు ఇస్తున్నాయి. అదేవిధంగా మన ఆత్మీయ జీవితంలో మనం కూడా ప్రార్థన, వాక్య ధ్యానము అనే ఈ రెండు పనులను దినదినము దినదినము మనం డైలీ వాటిని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ చెట్టు వలె మనం కూడా మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘములో, మన సమాజంలో మనం కూడా ఎదిగి ఫలించేవారిగా, అనేక మందిని తృప్తిపరిచేవారిగా, అనేక మందికి మాదిరికరులుగా దేవుడు మనలను కూడా ఈ చెట్టు వలె మనలను కూడా దీవిస్తాడు. ఏ విషయంలో నేను ఒంటరిగా ఉన్నా, నేను బలహీనురాలిని, నా వల్ల ఏది కాదు, నేను ఏమి చేయలేను అని చెప్పేసి బాధపడకండి. ఎప్పుడు ధైర్యం వహించండి.
దేన్ని బట్టి అంటే పరలోకమందున ఉన్న మన దేవుడు గొప్పవాడు గనుక మనం వాక్యం ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనలను బ్లెస్ చేస్తాడు, ఖచ్చితంగా దీవిస్తారు. మనకంటూ ఒక మంచి పొజిషన్ ఇచ్చి అనేక మంది ఓడిపోయిన చోటుని, మనం పడ్డ చోటని మనలను నిలబెట్టి, మనం అగౌరవపరచబడిన చోటని మనలను గౌరవించే విధంగా దేవుడు గనుక ఏ విషయంలో దిగులు పడక ఈ చెట్టుని చూసి అద్భుతంగా మనం కూడా ఫలిస్తామనే నమ్మకంతో విశ్వాసంతో ముందుకు చూడండి, ముందుకు సాగండి. యేసు మనలను నడిపించి నిత్య రాజ్యంలో చేర్చేంత వరకు మనకు సహాయకుడు అయి స్నేహితుడై మనల్ని నడిపిస్తాడు. Thank you so much.